F D L buffer జోన్లో నిర్మాణాల్ని హైడ్రా కూల్చివేస్తోంది. రెండు రోజుల క్రితం తమ్ముడికుంట చెరువుని కబ్జా చేసి కట్టిన ఎన్ కన్వెన్షన్ ని అధికారులు కూల్చివేశారు. అయితే అక్కినేని నాగార్జున మాత్రం ఎన్ కన్వెన్షన్ ఒక్క సెంటు కూడా కబ్జా చేయకుండా పట్టా భూమి మీద కట్టామని నాగార్జున హైకోర్టుకు వెళ్లారు. ప్రస్తుతం నాగార్జున వర్సెస్ హైడ్రా కింద విచారణ కొనసాగుతోంది. ఎఫ్డీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాల్ని హైడ్రా కూల్చివేస్తోంది. రెండు రోజుల క్రితం తమ్ముడికుంట చెరువుని కబ్జా చేసి కట్టిన ఎన్ కన్వెన్షన్ ను అధికారులు కూల్చివేశారు. అయితే అక్కినేని నాగార్జున మాత్రం ఎన్ కన్వెన్షన్ ఒక్క సెంటు కూడా కబ్జా చేయకుండా పట్టా భూమి మీద కట్టామని నాగార్జున హైకోర్టుకు వెళ్లారు. ప్రస్తుతం నాగార్జున వర్సెస్ హైడ్రా కింద విచారణ కొనసాగుతోంది. రైట్, మొత్తంగా ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో నాగార్జున హైకోర్టుకు వెళ్లారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar,
Kumar సిద్ధంగా ఉన్నారు. Kumar.
Yes, thank you Gayatri. ప్రస్తుతం హైదరాబాద్లోని హైడ్రా ఊపందుకుందనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలను వరుసగా కూల్చివేస్తుంది. ఇప్పటి వరకు కూడా సుమారు నూట అరవై నుంచి నూట అరవై ఐదు వరకు కూడా ఏదైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోని చెరువులు కబ్జాకు గురైన దాంట్లో కట్టిన భవనాలను కూడా పూర్తిగా నేలమట్టం చేశారు. ఈ నేపథ్యంలోనే రెండు రోజుల క్రితం ఏదైతే మాదాపూర్లోని తుమ్మిడికుంట చెరువులో కన్స్ట్రక్షన్ అయిన ఎన్ కన్వెన్షన్ కూడా పూర్తిగా నేలమట్టం అయితే చేశారు. ఈ ఎన్ కన్వెన్షన్ వచ్చేసి అక్కినేని నాగార్జునగా అయితే మన అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలోనే రెండు రోజుల క్రితం ముఖ్యంగా ఏదైతే ఈ తుమ్మిడికుంట మూడు పాయింట్ ముప్పై ఎకరాలకు సంబంధించి ఎన్ కన్వెన్షన్ అయితే నిర్మితమైందని చెప్పి వచ్చిన కంప్లైంట్ మేరకు ఏదైతే హైడ్రా అధికారులు ఉదయం ఆరింటి కాడి నుంచే స్టార్ట్ చేసి సుమారు నాలుగు గంటల్లోనే ఎన్ కన్వెన్షన్ పూర్తిగా నేలమట్టం చేశారు. ఆ తర్వాత ఏదైతే అక్కినేని నాగార్జున కూడా నేరుగా హైకోర్టును అయితే ఆశ్రయించారు. ముఖ్యంగా ఈ ఎన్ కన్వెన్షన్ వచ్చేసి ఒక్క సెంటు కూడా కబ్జా చేయకుండా పట్టా భూములోనే తను కన్స్ట్రక్షన్ చేసినట్లు కూడా హైకోర్టుకి అయితే వివరించడంతో ప్రస్తుతం హైకోర్టు దీనిపై అయితే స్టే అయితే విధించింది. ప్రస్తుతం మనం ఇక్కడ చూడొచ్చు, ఏదైతే మాదాపూర్లోని తుమ్మిడికుంట చెరువు మధ్యలోనైతే ఎన్ కన్వెన్షన్ అయితే కన్స్ట్రక్షన్ అయి ఉంటుంది. ముఖ్యంగా ఈ ప్రహరీ గోడ కూడా ఏదైతే ఈ తుమ్మిడికుంట చెరువులోనే ఉంటుంది. కానీ నాగార్జున వచ్చేసి దీనిపై ఎటువంటి ఒక జంటు భూమి కూడా కబ్జా చేయకుండా ఈ ఎన్ కన్వెన్షన్ కన్స్ట్రక్షన్ చేసినట్టయితే ఆయన అయితే చెప్తున్నారు. అలాగే మరొక పక్క హైడ్రా అధికారులు కూడా శాటిలైట్ ఇమేజెస్ ద్వారా ఈ ఎన్ కన్వెన్షన్ సంబంధించి పూర్తిగా వెరిఫై చేసిన తర్వాతే ఈ ఎన్ కన్వెన్షన్ అయితే పూర్తిగా నేలమట్టం చేశారు. ముఖ్యంగా ఈ ఎప్పుడైతే నేలమట్టం చేశారో ఆ తర్వాత హైకోర్టును అయితే అక్కినేని నాగార్జున అయితే ఆశ్రయించారు. అలాగే ఇది కన్స్ట్రక్షన్ అంటే ఈ డిమాలిజేషన్కి సంబంధించి స్టే ఇవ్వాలంటూ కూడా హైకోర్టును ఆశ్రయించడంతో హైకోర్టు కూడా దీనిపై స్టే అయితే విధించింది. కానీ మనం మనకు ఇక్కడ విజువల్స్లో కూడా క్లియర్గా చూడొచ్చు, ఈ తుమ్మిడికుంట చెరువు వచ్చేసి సుమారు ఎనిమిది నుంచి పది ఎకరాల్లో ఉంటుంది. ఈ ఎనిమిది నుంచి పది ఎకరాల్లోని మూడు పాయింట్ ముప్పై కుంటలో వచ్చేసి ఈ ఎన్కన్వెన్షన్ కబ్జా చేసి ఇక్కడైతే కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న మిగతా కొన్ని కన్స్ట్రక్షన్స్ కూడా అదే రోజు డిమాలిజేషన్ అయితే చేశారు. కానీ ఇంకా చాలా మటుకు ఇదే చెరువులో కన్స్ట్రక్షన్ అయి ఉన్నాయి, వాటిని కూడా డిమాలిజేషన్ చేస్తారంటూ కూడా ఒక వార్త అయితే వస్తుందనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ ఎన్ కన్వెన్షన్ కూడా కొత్త కొన్ని రోజులు కూడా తెలంగాణ రాజకీయాల్లో కూడా తీవ్రంగా నానుతున్న పేరనే చెప్పొచ్చు. సినీ హీరో అక్కినేని నాగార్జునకు చెందిన ఈ ఎన్ కన్వెన్షన్ గత వారం పది రోజులు కూడా అందరి నోట వినబడుతుంది. అలాగే కూల్చివేయక ముందు నుంచే వార్తల్లో నానుతూ వచ్చిన ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ ముఖ్యంగా కూల్చివేసిన తర్వాత ఏదైతే సెంటర్ ఆఫ్ తెలంగాణ కూడా ఈ టాపిక్ అయితే మారిపోయిందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ చెరువును ఆక్రమించి కట్టారంటూ కూడా హైడ్రా దీనిని అయితే కూల్చివేసింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే నాగార్జున కూడా ఇది పూర్తిగా పట్టా భూములను కన్స్ట్రక్షన్ చేశారనే చెప్తున్నారు. ముఖ్యంగా ఈ ఎన్ కన్వెన్షన్ యొక్క మొత్తం చూసుకున్నట్టయితే సామాన్య జనానికి ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూడా పెద్ద ఏదైతే పేరైతే వినపో ఉండొచ్చు, కానీ వీఐపీలు, వీవీఐపీలు, సెలబ్రిటీలు మాత్రం ఎన్ కన్వెన్షన్ సెంటర్కి సంబంధించి పూర్తిగా అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా పార్టీల దగ్గర నుంచి కూడా పెళ్ళిళ్ళ వరకు కూడా ఏదైతే ఇక్కడ ఎన్ కన్వెన్షన్లో జరుగుతూ ఉంటాయి. అలాగే అక్కినేని నాగార్జున పద్నాలుగు ఏట ఏళ్ళ కిందటైతే దాదాపు అంటే రెండు వేల పదిలో దీనిని నిర్మించారు. ఎన్ త్రీ ఎంటర్ప్రైజెస్ పేరిట దీని నిర్మాణం అయితే జరిగింది. ఇక ఏదైతే ఆ తర్వాత ఇందులో ముఖ్యంగా చాలా పెళ్లిళ్ళు కూడా ఇందులోనే జరిగినాయి. అలాగే ఎంతోమంది సెలబ్రిటీలకు సంబంధించిన పెళ్లిళ్ళు కూడా ఇందులోనే జరిగినాయి. ముఖ్యంగా ఇది ఇక నగరం మధ్యలో ఉండడంతో పాటు ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు ఉండడంతో ఏదైనా ముఖ్యమైన ఫంక్షన్ అయితే దీన్నే ఎంచుకుంటారు. అదే ముఖ్యంగా అద్దె కూడా సుమారు ఐదు లక్షల నుంచి కొన్ని ఎక్కువ ఎక్కువ ఉండొచ్చు. సుమారు రెండు మూడు గంటలకే సుమారు ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు దీనికైతే ఛార్జ్ చేస్తారు. నాలుగు వేదికలు ఉండడంతో నాలుగు వేర్వేరు పార్టీలు నిర్వహించే అవకాశం కూడా దీంట్లో ఉంటుంది. దీంతో ఎన్ కన్వెన్షన్ ద్వారా భారీగా ఆదాయం వచ్చిందని కూడా మనం మనకైతే తెలుసు. ముఖ్యంగా ప్రస్తుతం ఏదైతే దీనికి సంబంధించి ఇప్పటికే అక్కినేని నాగార్జున కూడా కోర్టును అయితే ఆశ్రయించారు. అలాగే మరొక పక్క ఈ రెండు వేల పదిహేను నుంచి దీంట్లో పూర్తిగా కార్యకలాపాలు అయితే కొనసాగుతున్నాయి. ఏదైతే ఈ కా దీనికి సంబంధించి రెండు వేల పదిహేను నుంచి కూడా ఈ ఎన్ కన్వెన్షన్ సంబంధించి చాలా కంప్లైంట్లు అయితే జిహెచ్ఎంసీ అధికారులకు ఇవ్వడం జరిగింది. కానీ ఏదైతే దీనికి నోటీసులు ఇచ్చారు తప్ప ఈ ఎన్ కన్వెన్షన్ జోలికి మాత్రం ఇప్పటి వరకు కూడా ఏ అధికారి కూడా దీని వరకు అయితే రాలేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత హైడ్రా అనే సంస్థను ఏర్పాటు చేశారు. హైడ్రా సంస్థ ఏర్పాటు చేసిన తర్వాత ముఖ్యంగా ఏదైతే ఆ చెరువుల కబ్జాకు సంబంధించి, అలాగే మరొక పక్క ఏదైతే పూర్తిగా ఏదైతే కన్స్ట్రక్షన్ చెరువుల మధ్యలో జరుగుతాయో వీటన్నిటిని కూడా ముఖ్యంగా కూల్చివేయాలనే నెపంతోనే పూర్తిగా ఈ హైడ్రా అనేది ఏర్ప రూపడింది. ఈ హైడ్రా రూపడిన తర్వాత ముఖ్యంగా రాజకీయ నాయకులు, ప్రముఖ వ్యాపారవేత్తలు, సినీ సెలబ్రిటీలు ఇలా ప్రతి ఒక్కళ్ళది ఏదైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉంటాయో వీటన్నిటిని కూడా హైడ్రా అధికారులు అయితే కూల్చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మొన్న ఎన్ కన్వెన్షన్ కూడా పూర్తిగా కూల్చేయడం జరిగింది. ప్రస్తుతం హైకోర్టులో హైకోర్టు కూడా దీనిపై స్టే అయితే విధించడం జరిగింది. Gayatri.
Right, thank you.